ప్రేమ పచ్చికల పెంచిన కాపరి దారుణ హింసకు గురి కాగా, ప్రేమ పచ్చికల పెంచిన కాపరి దారుణ హింసకు గురి కాగా, బెదిరిపోయిన మూగ గొర్రెలు చెల్లా చెదరై కుమిలాయి, చెల్లా చెదరై కుమిలాయి.
క్రీస్తు శ్రమలను ధ్యానం చేస్తున్న ప్రియులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు మరణము అనుకోకుండా జరగలేదు. యాదృచ్ఛికంగా ఆయన చనిపోలేదు. దేవుని ప్రణాళికలో భాగంగా ఆయన శరీరధారి అయి వచ్చి సిలువను మోసి మన కొరకు మరణించినట్లుగా మనం ధ్యానిస్తుంటున్నాం. అనేక ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో ఆయన మరణములో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకుంటాయనే విషయాలు వివరిస్తూ వచ్చాయి. అందులో ఒక్కొక్కటిగా మనం ధ్యానిస్తుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఆయన శిష్యులు ఆయనను విడిచి పారిపోవాలి అనే అంశాన్ని ధ్యానం చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు అప్పగించబడక ముందు ప్రభు బల్లను పరిచయం చేస్తున్న సమయాల్లో శిష్యులతో ఈ విధంగా తన యొక్క అరెస్ట్ గురించి, అనగా తను బంధించబడతాడనేటువంటి విషయాన్ని ముందుగానే చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, అప్పుడు యేసు వారిని చూచి, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా అన్నాడు. యేసు ప్రభు వారు బంధించబడ్డప్పుడు ఆయన వెంబడిస్తున్నటువంటి శిష్యులంతా కూడా అభ్యంతర పడతారని ముందుగా చెప్పాడు. యేసు ప్రభుకి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. అందులో ఇస్కరియోతు యూదా అనేవాడు తప్పిపోయాడు. పదకొండు మంది శిష్యులు మిగిలారు. ఎప్పుడైతే గెత్సెమనే తోటలో యేసు ప్రభువును బంధించడానికి యాజకులు రోమా సైనికులను తీసుకుని వచ్చారో ఆ సమయంలో యేసు ప్రభు చేతికి సంకెళ్లు వేసి తీసుకుని వెళ్తున్న సమయంలో శిష్యులంతా భయపడి పారిపోయినట్లుగా మనం చూస్తుంటున్నాం. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో, అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అప్పుడు యేసు వారిని చూచి, మీరందరూ అభ్యంతరపడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా అని ప్రవచన నెరవేర్పుగా ఇది చెప్పి ఉంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఒకటిలో ఆయన ప్రభు బల్లను పరిచయం చేస్తున్న సమయంలో ఈ మాట చెప్పినట్లుగా మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో ఒలీవ కొండకు వెళ్లిన తర్వాత చెప్పినట్లుగా చూస్తున్నాం. ఏ సందర్భంలో చెప్పినప్పటికీ ఒక విషయం మాత్రం తేటగా అర్థమవుతుంది. ఏంటంటే ఆయన ముందుగానే చెప్పి ఉంటున్నాడు. ఈ వచనము నెరవేరుతూ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై ఆరో వచనంలో శిష్యులంతా కూడా పారిపోయినట్లుగా మనం చదువుతుంటున్నాం. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగినని చెప్పాను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. శిష్యులు శ్రమ ఎదురైనప్పుడు భయపడి పారిపోతారని దీని గురించి జెకర్యా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. జెకర్యా గ్రంథము పదమూడు అధ్యాయం ఏడవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఖడ్గమా, నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు, గొర్రెలు చెదిరిపోవునట్లు కాపరిని హతము చేయుము. భవిష్యత్తులో కాపరి అయిన మెస్సయ్యకు జరిగే సంఘటనను ఈ యొక్క వచనం వివరిస్తుంది. యేసు గొర్రెలకు మంచి కాపరి. ఈ ప్రవచనములో నా సహకారి అనే పదానికి అర్థం ఏంటంటే తనతో సమానమైన వాడు అని దేవుడు యేసుక్రీస్తు గురించి చెప్తుంటున్నాడు. ఈ వచనములో ఉన్నటువంటి కాపరి దెబ్బలు తింటాడు, శిలువ మరణానికి గురవుతాడు. అప్పుడు ఆయన శిష్యులు గొర్రెల వలె చెదిరిపోతారు అనే విషయము స్పష్టమవుతుంటుంది. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు శిలువ దృశ్యాన్ని, శిలువ యాతనను, ఆయన త్యాగమును ఆలోచించినప్పుడు ఎంత అద్భుతమైనటువంటి విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ప్రతిదీ కూడా దైవ ప్రణాళికలో భాగంగా జరుగుతూ వస్తూ ఉంటుంది. ఆయన గురించి ప్రవచించబడినది ప్రతిదీ కూడా నెరవేర్చబడుతూ వచ్చింది. ఈ సందర్భాన్ని బట్టి మనం నేర్చుకోదగ్గ ఆత్మీయ పాఠాలు ఏమన్నా ఉన్నాయా అని ఆలోచన చేస్తే, శిష్యులు పారిపోయినట్లుగా మనం ఎన్నడూ కూడా పారిపోకూడదు. భయాలు మనకు కలుగుతాయి, హింసలు మనకు కలుగుతాయి, హింసలు ఇంకా పెరుగుతాయి. అలాంటి సమయంలో కూడా యేసునందు విశ్వాసంలో మనం నిలిచి ఉండాలని ఈ సందర్భం మనకు నేర్పిస్తుంది. భయాలు, హింసలు ఎదురైనప్పుడు స్వంత భద్రతను మనం చూసుకోకుండా దేవుని ఉన్నతమైన ప్రణాళిక ఏమై ఉందో దాన్ని గుర్తించి దాని యందు విశ్వాసం ఉంచి మన ఆత్మీయతను కొనసాగించాలి. శిష్యులంతా కూడా ఆయనను వెంబడించాలని ఎంతో లోతైనటువంటి సమర్పణ జీవితాన్ని కలిగినటువంటి వారే. కానీ ఆయన బంధించబడ్డప్పుడు వారంతా పిరికి వారై పారిపోయారు. మనలో కూడా అలాంటి భయాలు ఉంటాయి. అయితే అలాంటి సమయంలో దేవుని యొక్క గొప్ప ప్రణాళికను ముందు పెట్టుకోవాలి తప్ప మన స్వంత అవగాహనను ముందు పెట్టుకోకూడదు. యేసుక్రీస్తును వెంబడించడం అంటే ఎంతో ధైర్యం కావాలి. పిరికితనంగా మనం ప్రభుని వెంబడించలేము. అలాంటి ధైర్యంతో కూడినటువంటి ఆత్మీయ జీవితాన్ని మనమందరం కొనసాగించుటకు దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కృప చూపించి నడిపించునుగాక. ఆమెన్.